మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ధాత్రి అందరికీ హారతి ఇవ్వగానే కేదార్ నీతో పాటి బాబాయ్ యువరాజ్ కూడా ఆఫీస్కి వస్తారు, నీకు వర్క్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని కౌశికి చెప్తుంది. అలాగే అక్క అని కేదార్ అంటాడు. కంగ్రాచులేషన్స్ కేదార్ అని సుధాకర్ కేదార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ఒక్కసారిగా హక్ చేసుకోవటంతో ధాత్రి కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. వాళ్ళని అలా చూడలేకపోతున్నాను అని నిషి కోపంతో రగిలిపోతూ యువరాజ్ కమలాకర్తో అంటూ ఉంటుంది. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువలే నిషి అని కమలాకర్ అంటాడు. ఆ సరే కానీ వాళ్ళతో పాటు నువ్వు కూడా వెళ్ళాలని అంటున్నారు, ఏంటో గోడ అని వైజయంతి అంటే పోనీలమ్మ వెళ్తాను, వాళ్ళకి వర్క్ చెప్పాలంట కదా అని యువరాజ్ అంటాడు. ఏంటి బావమరిది వాయిస్ చేంజ్ అయ్యింది, మళ్ళీ ఏదైనా గట్టి ప్లాన్ చేస్తున్నారా అని బూచి అనడంతో అటు ఇటు కాదు చాలా గట్టిగా ప్లాన్ చేస్తున్నాం అని యువరాజ్ అంటాడు. ఇక లైఫ్లో వాళ్ళు ఎప్పుడు మన జోలికి రారు అని యువరాజ్ అనడంతో అవునా అని కాచి చాలా సంతోషపడుతూ ఉంటుంది. పోతే పైకి పోతారు, లేకపోతే కాళ్ళు చేతులు విరిగి హాస్పిటల్ పాలు అవుతారు అని కమలాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కేదార్ రండి అని కౌశికి వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. కేదార్, ఇది కంపెనీ సీఈఓకి నీకు నేను ఇస్తున్న కార్, కంపెనీ సీఈఓ ఎవరైతే ఆ ఈ కారు వాళ్ళకే చెందుతుంది అని కార్ కేసుని కేదార్కి కౌశికి ఇస్తూ ఉంటే ఏంటొదినా కంపెనీకి సీఈఓ చేసేశారు, ఇప్పుడు కారు కూడా ఇవ్వవలసిన అవసరం ఏముంది అని నిషి నిలదీస్తూ ఉంటే ఇవ్వనివ్వు నిషి, కంపెనీ రూల్స్ ప్రకారం సీఈఓకి ఈ కారు చెందుతుంది, ఇస్తే తప్పేంటి, ఇవ్వనివ్వు కారే కదా అని యువరాజ్ అంటాడు. దాంతో ధాత్రికి బాగా డౌట్ వచ్చేస్తుంది. కేదార్ jagadhatri మీరు ఈ కారులో రండి, మేము ఈ కారులో వస్తాం అని కౌశికి చెప్తుంది. అవునవును వీళ్ళు ఈ కారులోనే రావాలి అని యువరాజ్ నొక్కి చెప్తూ ఉండటంతో ఇక ధాత్రి యువరాజ్ చేతుల వైపు గమనిస్తూ ఉంటుంది. కారు కిందికి దిగినప్పుడు అవి ఏవో చేతులకి కాస్త అంటుకొని ఉంటాయి. కౌశికి మనం మైనింగ్ వాటి గురించి ఏదో మాట్లాడాలి అన్నావు కదా, కాబట్టి మనం ఆ కారులో వెళ్దాం, వీళ్ళిద్దరూ ఈ కారులో వస్తారు, పద పద అని కమలాకర్ అంటాడు. అప్పుడు ధాత్రి వీళ్ళేదో ప్లాన్ చేస్తున్నారు అని కేదార్ మెల్లగా చెప్తూ ఉంటే కార్ బ్రేకులే కేదార్ అని ధాత్రి మెల్లగా చెప్తుంది. కన్ఫర్మా అని ఎలా అని కేదార్ అంటాడు. తర్వాత చెప్తానని ధాత్రి అంటుంది. ఏంటి jagadhatri కేదార్ అలా చూస్తున్నారు, కానివ్వండి ఎక్కండి అని కమలాకర్ అంటాడు. మేము ఈ కార్లో రాలేమని ధాత్రి చెప్పగానే యువరాజు కమలాకర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏ ఏమైంది, కారు బాగానే ఉంది కదా అని కమలాకర్ అంటాడు. కారు బాగానే ఉంది కానీ నెంబరే బాగోలేదు అని కేదార్ అంటాడు. ఏయ్ నెంబర్ ఏంటి బాగోలేకపోవటం అని నిషి అంటుంది. అంటే పొద్దున బామ్మ కాల్ చేసి మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో రైజింగ్ ఉండాలి, డౌనింగ్ ఉండకూడదు అని చెప్పింది. ఈ car number eight one three six అంటే లాస్ట్ సిక్స్ నెంబర్తో డౌన్ అయిపోయి మళ్ళీ త్రీకి వెళ్ళిపోతుంది, అంటే రైజింగ్ నుంచి డౌన్ స్టార్ట్ అవుతుంది, కాబట్టి ఈ నెంబర్ అచ్చిరాదు కలిసి రాదు అని ధాత్రి చెప్తోంది.
బామ్మగారు న్యూమరాలజీ బాగా ఫాలో అవుతారు, మేం కూడా ఫాలో అవుతాము అని ధాత్రి కేదార్లు చెప్తారు. సరే ఆ కారులో వెళ్ళండి అని వేరొక కార్ని కౌశికి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే కేదార్ thank you ఇవిగో ఈ నీ కార్ కీస్ నువ్వే తీసుకో అని యువరాజ్ చేతిలో కార్ కీస్ పెడుతూ ఉండటంతో యువరాజ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ధాత్రి కేదార్లు వేరొక కారులో బయలుదేరి వస్తూ ఉండటంతో డామిట్ ఛీ అని యువరాజ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వాళ్ళు ఆ కారులో వెళ్ళారు కదా, మనం ఈ కారులో వెళ్దాం అని బ్రేకులు ఫెయిల్ అయిన కారుని కౌశికి చూపిస్తూ ఉంటుంది. అయ్యో అక్క ఈ కారా అసలు వద్దక్క అని యువరాజ్ అంటాడు. ఏ యువరాజ్ నువ్వు కూడా న్యూమరాలజీ ఫాలో అవుతున్నావా అని కౌశికి అంటుంది. అది కాదు కౌశికి, మనం నలుగురం ఉన్నాం కదా, పెద్ద కారు అయితే బాగుంటుంది, నా కారులో వెళ్దాం అని కమలాకర్ అంటాడు. అలాగేనని కౌశికి వాళ్ళు కమలాకర్ కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. కమలాకర్ వాళ్ళు బయలుదేరిన వెంటనే కాచి వీళ్ళు ఆఫీస్లో ఏదో పెద్ద ప్లానే చేసినట్లు ఉన్నారు, అదేంటో మనం కూడా తెలుసుకుంటే బాగుంటుంది కదా అని కాచి అనడంతో అయితే మనం కూడా ఆఫీస్కి వెళ్దాం అని బూచి వైజయంతి అంటారు. సరే కార్తీ అల్లుడు అని వైజయంతి అంటుంది. బ్రేకులు ఫెయిల్ అయిన కార్లో నిషి వైజయంతి కాచి బూచి బయలుదేరి వస్తూ ఉంటారు. కంపెనీని కాపాడుకోవటం కోసం యువరాజు ప్రాణాలు తీయటానికి కూడా తెగిస్తాడని నాకు అర్థం కాలేదు ధాత్రి అని ఇంత దుర్మార్గుడా అని కేదార్ అంటే కేసు నుంచి తప్పించుకోవడానికి తన ప్రాణాలే పోయాయని అంత నాటకమాడాడు, ఏమైనా చేయగలడు, ఇంతకన్నా దారుణాలు కూడా చేయగలడని ధాత్రి అంటుంది. ఏదేమైనా యువరాజు విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలని కేదార్ అంటాడు. కమలాకర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే యువరాజ్ కమలాకర్ పక్క సీట్లో కూర్చొని చ మనం ఇంత పకడ్బందీగా ప్లాన్ చేస్తే వాళ్ళు తప్పించుకున్నారు, సరే ఆ బ్రేకులు ఫెయిల్ అయిన కార్ని ఎవరు ముట్టుకోకుండా ఫోన్ చేసి చెప్పు బాబాయ్ అని యువరాజ్ మెల్లగా చెప్తూ ఉండటంతో అలాగేనని వెంటనే కమలాకర్ బూచికి కాల్ చేస్తారు. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అని అంటే చెప్పుకోండి చూద్దాం అని బూచి అంటాడు. రేయ్ మర్యాదగా అడిగిన దానికి సమాధానం చెప్పు అని కమలాకర్ మెల్లగా మాట్లాడుతూ ఉంటారు. నేను మీ వెనకాలే ఉన్నాము, ఆఫీస్కి మీతో పాటే కారులో బయలుదేరి వస్తున్నాం అని అంటే ఏ కార్ అని కమలాకర్ అంటాడు. కంపెనీ సీఈఓ కారు అని బూచి చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. రే వెధవా దానికి బ్రేకులు లేవురా అని కమలాకర్ చెప్పటంతో ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని బూచి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ కారుకి బ్రేకులు లేవని చెప్తున్నాను అని కమలాకర్ చెప్తూ ఉంటే ఏంటి బాబాయ్ ఎవరితో మాట్లాడుతున్నావు అని వెనకాల కూర్చొని ఉన్న కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. అబ్బే ఏమీ లేదు కౌశికి, ఫ్రెండ్కి ఏదో బాగోలేకపోతే మాట్లాడుతున్నాను అంతే అంతే అని కమలాకర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇందాక మా నాన్నే కదా కాల్ చేశాడు బూచి, ఏం చెప్పాడు, నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని బూచి పక్క సీట్లో కూర్చొని ఉన్న కాచి ప్రశ్నిస్తూ ఉంటుంది. బ్రేకులు లేవని చెప్పాడు అని బూచి చెప్పటంతో ఓస్ అంతేనా అని కాచి ఒక్కసారిగా తేరుకొని ఏంటి బ్రేకులు లేవా అని పెద్దమ్మ నిషి బ్రేకులు లేవంట బ్రేకులు లేవంట అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. వెనకాల సీట్లలో ఇద్దరు వాళ్ళు కూర్చొని ఏంటి బ్రేకులు లేవా అంటే ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని నిషి వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటారు.
ఏమైంది బాబాయ్ అని యువరాజు కమలాకర్ని అడుగుతూ ఉంటే వాళ్ళు ఆ కంపెనీ బ్రేకులు ఫెయిల్ అయిన సీఈఓ కారులోనే వస్తున్నారంట అని కమలాకర్ చెప్పడంతో అయ్యో ఇప్పుడు ఎలా అని యువరాజ్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. రే సచ్చినోడా, డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్నావు కదా, ఏదో ఒకటి చేసి కాపాడరా అని వైజయంతి బూచిని తిడుతూ ఉంటుంది. గట్టిగా పట్టుకోండి అని కాచి జాగ్రత్తలు చెప్తూ తాను కూడా గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఈ లోపలే ఎదురుగా ఒక వెహికల్ అడ్డు వస్తూ ఉండటంతో దానిని తప్పించపోయి ఒక స్తంభానికి గుద్ది పడేస్తారు. అందరికీ తలలకి గాయాలైపోతాయి. వాళ్ళు ఏదో ప్లాన్ చేశారు చూద్దామని వెళ్తే ఇదా వాళ్ళు చేసిన ప్లాన్ అని బూచి ముక్కుతూ మూలుగుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక కేదార్ వాళ్ళు ఆఫీస్కి చేరుకోగానే అందరూ క్లాప్స్ కొడుతూ కేదార్ మెల్లో పూలమాల వేసి బొకే అందించి విషెస్ చెప్తూ ఉంటారు. Welcome to Vajrapati group of industries అని కౌశికి కేదార్కి చెప్తూ విష్ చేస్తూ ఉంటుంది. బాబాయ్ ఏదో ఒకటి చెప్పి నిష్క వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదా అని యువరాజు కమలాకర్తో అంటే వాళ్ళకి చిన్న గాయాలే అంట, ఇక్కడికే వస్తున్నారంట, నువ్వేమీ టెన్షన్ పడకు అని కమలాకర్ అంటాడు. వీడు ఆఫీస్లో అడుగు పెట్టేశాడు బాబాయ్ అని యువరాజ్ అంటాడు. ఇలాగే వదిలేస్తే వృక్షమై కూర్చుంటాడు, మనము ఏమీ చేయలేము అని కమలాకర్ అంటాడు. అవును, నా ఇంటి పేరు కావాలని వచ్చినప్పుడే వీణ్ణి మట్టు పెట్టేసి ఉంటే సరిపోయి ఉండేది, అప్పుడు ఇప్పుడు అంటూ లేటు చేశాము, ఇప్పుడు చూడు ఏమైందో అని యువరాజ్ అంటాడు. సరే వీడినైతే నేను అసలు వదలను అని యువరాజ్ అంటాడు. ఇక కౌశికి సీఈఓ చైర్ దగ్గరికి తీసుకువచ్చి, ఇదిగో కేదార్, ఇదే నీ చైర్, నువ్వు ఏ తప్పు చేయకుండా అన్నింటినీ నెగ్గుకు రావాలి, మనం తలెత్తుకునేలా అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళాలి అని కౌశికి బాధ్యతల్ని అప్పచెప్తూ ఉంటుంది. ఇంత పెద్ద సీఈఓ గారికి ఈ బడిపంతులమ్మ కనిపిస్తుందా ఏంటి అని ధాత్రి అంటుంది. కేదార్ డబ్బుకి విలువ ఇవ్వడు, పదవులకి కూడా విలువ ఇవ్వడు, నా తమ్ముడంటే ప్రేమని ఇస్తాడు అని కౌశికి అంటే, చెప్పడం ఎందుకక్క, చేతుల్లో చూపిస్తున్నాం కదా అని కేదార్ అంటాడు. నువ్వు బ్లాక్మెయిల్ చేసి లాక్కునేంత తేలిక కాదు ఈ బాధ్యతలన్నింటినీ కూడా నిర్వర్తించడం. ఒక చిన్న తప్పు చేసినా దొరికిపోతావు, ఎప్పటికీ ఈ చైర్ నీకు సొంతం కా చేసుకోలేవు అని కమలాకర్ అంటే, ఇది ఎవరి జాలితోనూ కేదార్కి రాలేదు చిన్నమామయ్య గారు, ఇది తన హక్కు. ఇప్పుడు హక్కుల గురించి మాట్లాడుకుంటూ వెళ్తే తెల్లవారిపోతుంది అని ధాత్రి అంటుంది. ఏంటి కుర్చీలో కూర్చోగానే అన్నీ అయిపోయాయని అనుకుంటున్నావా jagadhatri అని యువరాజ్ అంటే, మీరే చూస్తారు కదా కేదార్ పనితనాన్ని, ఇక్కడ తేల్చాల్సినవి చాలా ఉన్నాయి, కూర్చోగానే కేదార్ ఎలా తేలుస్తాడో మీరే చూద్దురు గాని అని ధాత్రి కౌంటర్ ఇస్తూ ఉంటుంది. చూడండి, ఆఫీస్కు వచ్చిన తర్వాత కూడా ఇలా గొడవలు పడుతూ ఉంటే పోయేది మన పరువే, కాస్త సైలెంట్గా ఉండండి బాబాయ్ యువరాజ్ అని కౌశికి చెప్తోంది. కూర్చో కేదార్ అని కౌశికి సీఈఓ చైర్లో కూర్చోపెట్టి బొకేని ఇచ్చి మళ్ళీ విష్ చేస్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ కేదార్ అని సుధాకర్ కూడా కేదార్కి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉండటంతో సుధాకర్ అలా చెయ్యి పెట్టి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉన్నాడని కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత ధాత్రి కూడా ఇదిగో కేదార్ కంగ్రాచులేషన్స్ అని ఒక పెన్నుని గిఫ్ట్గా ఇవ్వటంతో ఆ పెన్నును చూసుకొని కేదార్ మురిసిపోతూ ఉంటాడు. ఒక్క నిమిషం అని యువరాజ్ సీఈఓ అన్న బోర్డును తీసేసి కేదార్ సీఈఓ అన్న బోర్డుని అక్కడ పెట్టడంతో యువరాజ్ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. కేదార్కి ఆఫీస్ బాధ్యతలన్నీ కూడా అర్థం అయ్యే వరకు, అలవాటు అయ్యే వరకు మీరు దగ్గర ఉండి అన్నీ చెప్తూ ఉండండి అని కౌశికి కమలాకర్ యువరాజ్కి చెప్తుంది. అప్పుడే ఒకతను కొన్ని ఫైల్స్ తీసుకొచ్చి కౌశికి చేతికి ఇచ్చి, మేడం ఈరోజు డెలివరీకి వెళ్లాల్సిన గోడౌన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ ఫైల్స్లో ఉన్నాయని చెప్పి ఇస్తాడు. అప్పుడు వెంటనే ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా చూడు కేదార్, నువ్వు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే గోడౌన్ అంతా కూడా బయటికి వెళ్తూ ఉంటుంది. ప్రతిదీ చెక్ చేసి నువ్వు ఓకే చేసిన తర్వాతే బయటికి వెళ్తుంది. ఇదిగో ఈరోజు డెలివరీ చేయాల్సిన ఫైల్స్ ఇవేనని మెహతా గ్రూప్ ఆఫ్ కంపెనీ ఫైల్స్ని చూపిస్తూ ఉంటుంది. నేను ఏ ఫైల్ అయితే వాడి చేతికి వెళ్ళకూడదు అనుకున్నానో ఆ మెహతా ఫైల్ వెళ్ళిపోయింది కదా అని యువరాజు టెన్షన్ పడుతూ ఉంటే, ఇప్పుడు వాటిని చెక్ చేసి వీడు వేసే ప్రశ్నలకి నేను కూడా దొరికిపోతాను కదా అని కమలాకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అదేంటి ఆ ఫైల్స్ చూడగానే యువరాజ్తో పాటు కమలాకర్ బాబాయ్ కూడా టెన్షన్ పడుతున్నారు అంటే ఈయనకు కూడా సంబంధం ఉందా అని ధాత్రి గమనిస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ ఒక ఫైల్ పై సంతకం పెట్టేస్తాడు. ఇది మెహతా ట్రేడర్స్ వాళ్ళది, దీనిపై కూడా సంతకం చేసేసే కేదార్ అని కౌశికి చెప్తూ ఉంటే, చేసేరా చేసేరా గమనించకురా అని కమలాకర్ యువరాజు మనసులో అనుకుంటూ ఉంటే, కేదార్ ఒక్క నిమిషం ఆగు, అవన్నీ ఒకసారి బాగా చెక్ చేసిన తర్వాతే సంతకం పెట్టు అని ధాత్రి చెప్తుంది. ఏమైంది jagadhatri అని కౌశికి అంటే, అంటే ప్రింటింగ్ మిస్టేక్స్ ఏవైనా ఉంటాయి కదా, ఒకసారి చెక్ చేసి పెడితే బాగుంటుందని చెప్తున్నాను వదిన అని ధాత్రి అంటుంది. అయ్యో వీడు పెట్టడం లేదే అని యువరాజు కమలాకర్ మరింత టెన్షన్ పడుతూ ఉంటే ఖచ్చితంగా ఏదో జరుగుతోంది అని ధాత్రి అనుకుంటూ ఉంటుంది. ఏంటి యువరాజ్, ఈ మెహతా ట్రేడర్స్ వాళ్ళవి రాత్రిపూట మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, కారణం ఏంటి అని కేదార్ ప్రశ్నిస్తూ ఉంటే, అంటే ఖచ్చితంగా ఏదో ఇల్లీగల్ పని చేస్తున్నారు అందుకేనని ధాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది.